నీళ్ళల్లో పుట్టావు నీవు గౌరమ్మ, నీళ్ళల్లో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలధిలో నీళ్ళొప్ప జలధి. నీ నోము నీ నోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. పసుపులో పుట్టావు నీవు గౌరమ్మ, పసుపులో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలధిలో నీళ్ళొప్ప జలధి. నీ నోము నీ నోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. కుంకుమలో పుట్టావు నీవు గౌరమ్మ, కుంకుమలో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలధిలో నీళ్ళొప్ప జలధి. నీ నోము నీ నోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. గంధంలో పుట్టావు నీవు గౌరమ్మ, గంధంలో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలధిలో నీళ్ళొప్ప జలధి. నీ నోము నీ నోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. అక్షింతల్లో పుట్టావు నీవు గౌరమ్మ, అక్షింతల్లో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలధిలో నీళ్ళొప్ప జలధి. నీ నోము నీ నోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. పువ్వులో పుట్టావు నీవు గౌరమ్మ, పువ్వులో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలధిలో నీళ్ళొప్ప జలధి. నీ నోము నీ నోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. నీ నోము నీ నోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ.